హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వెరీ గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్. నేనైతే పొలం దగ్గరకు వచ్చాను ఫ్రెండ్స్. నేనైతే పొలం దగ్గరకు వచ్చాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, పొలాలు చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో ఫ్రెండ్స్. ఒకసారి ఒకసారి ప్రకృతిని చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో ఒకసారి ఇగో చూడండి ఫ్రెండ్స్. అన్న చూడండి, పొలం నారైతే వేస్తుంది. అక్క అన్న చూడండి ఫ్రెండ్స్, ట్రాక్టర్ అయితే దున్నుతున్నాడు. పొలం అయితే గడి వరిగడ్డి అయితే చేస్తున్నాడు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నారైతే మొత్తం చల్లారు. చూడండి ఫ్రెండ్స్, పత్తి చేను అయితే మొత్తం వేసిర్రు ఫ్రెండ్స్. పత్తి చేను బాగా వేసిర్రు. ఇక చూడండి ఫ్రెండ్స్, మా ఊరి ప్రకృతి చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. చూసారా ఫ్రెండ్స్, ప్రకృతి చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. ఈ- ఇప్పుడైతే వర్షాలు అయితే పడ్డాయి ఫ్రెండ్స్. మన అన్నలైతే ఆ, వ్యవసాయం అయితే స్టార్ట్ చేశారు ఫ్రెండ్స్. ఇంకొకటి వచ్చేసి ఏంటంటే మా ఊర్లో శివాలయం గుడి ఉంటుంది ఫ్రెండ్స్. అక్కడ శివాలయం గుడి ఉంది ఫ్రెండ్స్, ఎలా ఉందో. చుట్టూ పొలాలు, పొలాల మధ్యలో గుట్ట, గుట్ట మీద శివాలయం అయితే ఉంది ఫ్రెండ్స్. ఒక్కసారి అయితే శివుని అయితే దర్శించుకుందాం ఫ్రెండ్స్. ఒక్కసారి రాండి ఫ్రెండ్స్, అందరం అయితే శివాలయం శివుని అయితే దర్శించుకుందాం ఫ్రెండ్స్. ఇక చూడండి ఫ్రెండ్స్, ట్యాంకు చూడండి ఫ్రెండ్స్, వాటర్ ట్యాంకు. ఈ ట్యాంకులో అయితే మా ఇంటికి మా ఊర్లోకి అయితే నీళ్ళు అయితే వస్తాయి ఫ్రెండ్స్. ఒక దాదాపు ఐదు స్టేర్లు ఉంటుంది ఫ్రెండ్స్ ఈ ట్యాంక్ అయితే. వాటర్ మాత్రం Mission Bhagiratha water friends. Water మాత్రం మస్తు టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. మినరల్ వాటర్ కన్నా ఈ వాటర్ మాత్రం ఏమో టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇక చూడండి ఫ్రెండ్స్, నాగేంద్ర స్వామి పుట్ట చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో నాగేంద్ర స్వామి పుట్ట. మీరైతే ఒకసారి దర్శనం అయితే చేసుకోండి ఫ్రెండ్స్. స్వామి వారిని దర్శనం చేసుకోండి ఫ్రెండ్స్, నాగేంద్రుని. ఇక చూడండి ఫ్రెండ్స్, బాండవాలు చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే గడ్డి అయితే మొలిసింది ఫ్రెండ్స్. ఎందుకంటే మొన్నటిదాకా ఫుల్ వర్షాలు అయితే పడ్డాయి ఫ్రెండ్స్. నేనైతే ఈవినింగ్ టైంలో అయితే గుట్టకైతే వస్తాను. ఎందుకంటే వాతావరణం వెదర్ అనేది మంచిగా కూల్గా ఉంటుంది ఫ్రెండ్స్. నాకు ఇష్టమైన గుట్ట ఫ్రెండ్స్ శివాలయం. ఇక చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో మన శివాలయం గుడి. చూద్దాం రాండి ఫ్రెండ్స్, మన ఊరి ప్రకృతి చూద్దాం రాండి ఫ్రెండ్స్. ఇక ఇందులో అయితే నీళ్ళైతే వెళ్ళిపోతుంటాయి ఫ్రెండ్స్. ఈ ఈ పైప్ అయితే కనబడుతుంది కదా, వాటర్ లైన్ మీకైతే కనబడుతుంది కదా, ఈ లైన్ నుంచి అనేది వాటర్ అయితే వెళ్తుంటాయి ఫ్రెండ్స్. ఇక చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. చుట్టూ మన గుట్ట చుట్టూ వచ్చేసి ప్రకృతి ఉంటుంది ఫ్రెండ్స్. మొత్తం పొలాలే ఉంటాయి ఫ్రెండ్స్. మొత్తం పచ్చని పొలాల ప్రకృతిలో ఉంటుంది ఫ్రెండ్స్ ఈ శివాలయం గుడి. ఇక్కడైతే గడ్డి అయితే చెక్కుతుంటాను ఫ్రెండ్స్. ఈ వా ఈ చెట్టుకైతే నీళ్లు పెడుతుంటాను నేను. ఈ పెద్ద చిన్నప్పుడు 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 చిన్నగా ఉండే చెట్టు. ఇక చూడండి ఫ్రెండ్స్, మన ఊరి శివ మా ఊరి శివాలయం గుడి గుట్ట మీద. ఈ గడ్డ అయితే ఎప్పుడు చెక్కుతుంటాను కానీ ఈ గడ్డ అయితే వర్షానికి అయితే అనేది ప్రే మస్తు పెరిగింది ఫ్రెండ్స్. ఇక చూడండి ఫ్రె ఫ్రెండ్స్, దయ ధ్వజస్తంభం చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. ధ్వజస్తంభం చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో శివాలయం గుడికి. ఇక చూడండి ఫ్రెండ్స్, మా ఊరు శివాలయం గుడి. ఇక ఫ్రెండ్స్ ఇంకొకటి వచ్చేసి స్వామివారు పాదాలు ఫ్రెండ్స్.
స్వామివారి పాదాలు ఫ్రెండ్స్. ఇక్కడ మేము మొన్న శివరాత్రికి మేమైతే ఇక్కడ హోమం చేశాం ఫ్రెండ్స్. అప్పటి నుంచి ఇంతే ఉంది హోమం. ఈ హోమం అయితే అంతే ఉంది ఫ్రెండ్స్. ఇంకో చూడండి ఫ్రెండ్స్, బొమ్మలు డ్రాయింగ్ అయితే వేయించాం శివాలయం గుడికి. మేమైతే మేమైతే శివాలయం గుడికి అయితే దేవునికి అయితే డ్రాయింగ్ వేయించాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, శివపార్వతుల బొమ్మలు ఎలా ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉందో. స్వామివారి గర్భగుడి అయితే చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ శివాలయం గుడి వచ్చేసి మనసు ఫేమస్ ఫ్రెండ్స్. ఒకసారి అయితే మీరైతే దర్శనం దర్శనం చేసుకోండి ఫ్రెండ్స్ ఒకసారి దేవుణ్ణి అయితే. ఇంకా టైం అయితే అయింది కానీ ఇంకా తాళం అయితే తీయలేదు ఫ్రెండ్స్. అయ్యగారు అయితే వచ్చేస్తాడు. ఇక చూడండి ఫ్రెండ్స్, లోపల ఎలా ఉన్నాడు శివుడు పరమేశ్వరుడు. ఎడమవైపు వచ్చేసి గణనాథుడు, గణాలపతి గణనాథుడు ఫ్రెండ్స్. పక్కన వచ్చేసి వీరభద్రుడు. శివాలయం ముందర ఉన్నది నందివారు. దేవునికి శివునికి అతి ప్రీతికరమైన స్వామి ఎవరంటే మన నందీశ్వరుడు ఫ్రెండ్స్. ఇక చూడండి ఫ్రెండ్స్, బల్లులు చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో, అతి పురాతన బల్లులు ఫ్రెండ్స్. ఇక్కడ దేవుని విశేషత ఫ్రెండ్స్. చూశారా ఫ్రెండ్స్ మన ఊరి శివాలయం గుడి ఎలా ఉందో. హరహర మహాదేవ శంభో శంకర. ఇక చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో డ్రాయింగ్. మన శివరాత్రికి అయితే వేసిర్రు ఈ డ్రాయింగ్స్ అయితే వచ్చేసి. ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈ డ్రాయింగ్ వచ్చేసి. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో మన ఊరు, మా ఊరు శివాలయం గుడి ఫ్రెండ్స్. చుట్టూ ఒక రౌండ్ అయితే ఒక ప్రదక్షిణ అయితే చేద్దాం ఫ్రెండ్స్. మనం అయితే చుట్టూ అయితే స్వామివారిని ఒకసారి అయితే ప్రదక్షిణ చేద్దాం ఫ్రెండ్స్. ఇక చూడండి ఫ్రెండ్స్ వెనకట్రాళ్ళు ఫ్రెండ్స్. ఇవైతే మేమైతే అప్పుడైతే పేర్చినాం పేర్చినాం ఫ్రెండ్స్. అప్పటి నుంచి ఇలాగనే ఉన్నాయి, కంటే కూడా అయితే లేదు ఫ్రెండ్స్. ఇక చూడండి ఫ్రెండ్స్ వెనక బ్యాక్ సైడ్ చూడండి ఫ్రెండ్స్, గోపురాలు ఎలా ఉన్నాయో మన శివాలయం ఫ్రెండ్స్. అతి పురాతనమైన శివాలయం గుళ్ళల్లో ఇదొక గుడి ఫ్రెండ్స్. శివరాత్రికి అయితే బ్రహ్మాండంగా నడుస్తుంది ఫ్రెండ్స్ ఇక్కడైతే. ఇక చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో శివాలయం గుడి. స్వామివారి గోపురం చూడండి ఫ్రెండ్స్, మూల విరాట్ గోపురం వచ్చేసి అది వచ్చేసి కనబడుతుందా ఫ్రెండ్స్? అది జెండాలు అయితే పెట్టాలి ఫ్రెండ్స్. ఇక ఒకటి రెండు గోపురం అయిపోయింది ఫ్రెండ్స్, మూడో గోపురం ఫ్రెండ్స్ ఇది. ఇల్లు అయితే వీరభద్రుడు స్వామివారు అయితే ఉంటారు ఫ్రెండ్స్ ఈ గోపురంలో. స్వామివారి గోపురం ఫ్రెండ్స్ ఇది. ఇక చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో ప్రకృతి చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. ట్యాంక్ అయితే ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. ఆ ట్యాంక్ ఎక్కితే మాత్రం చుట్టూ నలుమూలలా ఉన్న ఊర్లు మొత్తం కనబడతాయి ఫ్రెండ్స్. ఎందుకంటే ప్రకృతి మొత్తం వైనం అనేది ఒకటి ఉంటుంది ఫ్రెండ్స్. అంతే పక్షుల రాగాలతో పక్షులు అయితే కిలకిల కిలలు అంటున్నాయి ఫ్రెండ్స్. చల్లటి గాలి వస్తుంటుంది ఫ్రెండ్స్ ఇక్కడైతే. చూశారా ఫ్రెండ్స్, స్వామివారిని అయితే దర్శనం చేసుకోండి ఫ్రెండ్స్ ఎలా ఉందో మన స్వామివారు. హరహర మహాదేవ శంభో శంకర పార్వతీపతియే, హరహర మహాదేవ శంభో శంకర ఫ్రెండ్స్. ఇక చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో గుట్ట వచ్చేసి.
ప్రకృతి వనం ఫ్రెండ్స్. ప్రకృతి ప్రకృతి వనంలో కొలువు కొలువైంది. మధ్యలో ఒక గుట్ట, గుట్ట మీద అయితే స్వామివారు అయితే కొలువున్నారు ఫ్రెండ్స్. అందులో ఒకటి వచ్చేసి స్వామివారికి అయితే అభిషేకం చేసే కోనేరు ఫ్రెండ్స్. ఇది స్వామివారి కోనేరు ఫ్రెండ్స్. కోనేరు అయితే చూద్దాం ఫ్రెండ్స్. ఇల్లు అయితే ఎప్పుడు స్వామివారికి అయితే ఎప్పుడైతే నీళ్ళైతే ఉంటాయి ఫ్రెండ్స్. ఎందుకంటే స్వామివారికి విశిష్టమైనది ఈ కోనేరు ఫ్రెండ్స్. ఇందులో నుంచే స్వామివారికి అయితే అభిషేకం అభిషేకం అయితే చేయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా చూడండి ఫ్రెండ్స్, కోనేరు ఎలా ఉందో. ఎంత ఎండాకాలం రాని, ఎంత కరువు కాలం ఉండని ఫ్రెండ్స్, ఇందులో అయితే ఎప్పుడు వాటర్ అయితే ఉంటాయి ఫ్రెండ్స్. స్వామివారికి ఈ ఈ వాటర్తోని అభిషేకం అయితే చేస్తుంటారు ఫ్రెండ్స్. ఒక్కసారి చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో గంగాజలం. చూడండి ఫ్రెండ్స్ స్వామివారిది. చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉందో? శివరాత్రికి అయితే ఇక్కడ అయితే మంచిగా దుకాణాలు అయితే స్టార్ట్ అవుతాయి ఫ్రెండ్స్. ఇక్కడ మంచిగా నడుస్తుంది. స్వామివారి గుట్ట మీద అయితే బ్రహ్మాండంగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా దర్శనం చేసుకోండి ఫ్రెండ్. ఇది వచ్చేసి సూర్యాపేట జిల్లా, సూర్యాపేట మండలం, ఆమనగల్లు ఫ్రెండ్స్. ఇది ఎప్పుడైనా ఎక్కడైనా మీరు ఎప్పుడైనా సూర్యాపేటలోకి ఏదైనా పని ఉంటే వస్తే మాత్రం ఒక స్వామి ఒకసారి అయితే స్వామివారిని అయితే దర్శనం చేసుకోండి ఫ్రెండ్స్, బాగుంటుంది. సరేనా ఫ్రెండ్స్? మరి అందరికీ హరహర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ. Thank you friends, ఇంతసేపు నా వాచింగ్ చేసినందుకు thank you so much. Harahara Mahadeva Shambho Shankara పార్వతీపతియే, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. Thank you friends, అందరికీ బాయ్ ఫ్రెండ్స్ మరి.